సో గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die ఛానల్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Do or die యాప్లో చూస్తున్న వాళ్ళు, మన balaji chirraboina యాప్లో చూస్తున్న వాళ్ళు ఒకసారి కోర్సు పర్చేజ్ చేసి వినండి క్లాసెస్. నిజంగా సిలబస్ అనాలిసిస్ జిఎస్ పేపర్ సంబంధించి క్లారిటీ చెప్పాలంటే కరెంట్ అఫైర్స్ పాత్రనే ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఎందుకంటే మారినటువంటి గవర్నమెంటు, గతంలో టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. సో కాబట్టి ఆ తరుణంలో కొన్ని విషయాలని సహసిద్ధంగానే కరెంట్ అఫైర్స్గా తీసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది. చూడండి, కరెంట్ అఫైర్స్ 1 అన్నా, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అన్నా, జనరల్ సైన్స్ అన్నా, ఎన్విరాన్మెంట్ డిజాస్టర్ అన్నా, ఎకానమిక్ ఇండియా అండ్ తెలంగాణ అన్నా, ఇక్కడ పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అన్నా. సో ఇవన్నీ కూడా రిలేటెడ్ టు కరెంట్ అఫైర్స్, అంటే కాంటెంపరరీ ఇష్యూస్ని తీసుకుంటూ వీటిని స్టడీ చేయాలి. ఏదో మొండిగా పుస్తకం పట్టుకొని చదువుతా అంటే నడవదు. ఇదొకటి. అయితే సరే, మన క్లాస్ అనేది ఇండియన్ పాలిటీ ఎలా తీసుకోవాలి, ఇక్కడ ఈ సెక్షన్ సంబంధించి జనరల్ స్టడీస్లో 7th section Indian constitution and polity with a focus on local self government అని ఉంది. కానీ లాస్ట్ టైం ప్రీవియస్ ప్రశ్నలు కూడా తీసుకొచ్చిన ఆ ప్రశ్నలు చూస్తున్నాం, కొంత డిఫరెంట్ ఓరియంటేషన్ ఉంది. అన్నిటి నుంచి ప్రశ్నలు వచ్చినట్టు అనిపిస్తుంది. 10 ప్రశ్నలు వచ్చినాయి ఒక్కొక్క సెక్షన్ నుంచి. ఇక్కడ చెప్పినటువంటి వాస్తవం మాట్లాడాలంటే చెప్పిన సెక్షన్ నుంచే లేవు లాస్ట్ టైం మాత్రం. ఈసారి అయితే మరి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అన్నాడు కాబట్టి సో దాన్ని ఫోకస్ చేస్తూ అయితే చదవాలి. ఓకేనా? చూడండి సార్ ఒకసారి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే భారత రాజ్యాంగం ఇంట్రడక్షన్ చూడాలి. అండ్ పాలిటీ, పాలిటీ అంటే దాని అర్థం యాక్చువల్గా సమూహం, పరిమాణం అని అర్థం. కరెక్ట్ దాని అర్థం చెప్పాలంటే. అయితే మరి ఇక్కడ పరిమాణం, పాలిటీ అంటే ఇక్కడ పరిమాణం అంటే ఏముంటుంది? రాజకీయ పరిమాణం, రాజకీయ సమూహాలంటే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఒక సమూహం, రాష్ట్ర ప్రభుత్వం ఒక సమూహం, ఇలా చూడాలి. So with a focus on local self government అని కూడా అన్నాడు. లాస్ట్ టైం సంబంధించినటువంటి ప్రశ్నలు చూస్తే అన్ని చోట్ల నుంచి ఉన్నాయి, వాటిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. So almost all even Indian constitution and polity with a focus on self government అన్నప్పుడు కూడా కాంటెంపరరీ ఇష్యూస్ ఏమైనా ఉన్నా చూడాలి. సో నిజంగా ఎలా నేర్చుకోవాలి అనేది కూడా తీసుకొచ్చిన ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి. భారత రాజ్యాంగం ఇంట్రడక్షన్ చూడాలి. ఇదే కదా సిలబస్. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నప్పుడు భారత రాజ్యాంగం ఇంట్రడక్షన్ అంటే భారత రాజ్యాంగం రాయడానికి ఏది ఉన్నది అంటే రాజ్యాంగ పరిషత్తే భారత రాజ్యాంగాన్ని రాసింది. భారత రాజ్యాంగ పరిషత్తులో ఎన్నుకున్నటువంటి వాళ్ళు, తర్వాత 22 కమిటీలు, తర్వాత దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీకి అంబేద్కర్ చైర్మన్. సో ఇట్లా రాసినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో మరి ఈ భారత రాజ్యాంగం ఇంట్రడక్షన్ ఎన్ని భాగాలు ఉన్నాయి, ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, కొద్దిగా తూకీగా చూసే ప్రయత్నం చేయాలి. ఇక తర్వాతది భారత రాజ్యాంగం స్థానిక ప్రభుత్వాల ప్రియారిటీగా చూడాలి మనకు సిలబస్ ప్రకారం కాబట్టి. ఇక మూడవది భారత రాజ్యాంగం కాంటెంపరరీ ఇష్యూస్ రీసెంట్గా మారినటువంటివి, అంటే 105వ రాజ్యాంగ సవరణ 105, 104, 103, 102, 101, అంటే ఐదవది లాస్ట్ రాజ్యాంగ సవరణ.
సో రాజ్యాంగ సవరణ అంటే ఏంది, అదేంది, ఇదేంది, 105 ఏంది, 104 ఏంది, 103 ఏంది, 106 ఏంది, 101 ఏంది. సో చివరి అయితే చూడాలి, కాంటెంపరీ. చాలా చాలా ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా మనం అందించినాం సిలబస్లో, స్పెసిఫిక్గా క్లాసెస్లో. దానికి సంబంధించిన చూడండి. ఇక భారత రాజ్యాంగం ప్రీవియస్ ప్రశ్నలు ఎలా ఉన్నాయి చూడాలి. ఇప్పుడు ఆల్రెడీ తీసుకొచ్చినాం. భారత రాజ్యాంగానికి సంబంధించి లాస్ట్ టైం పేపర్ 2018 జూలై 29న జరిగింది పేపర్ 1, దాన్ని చూపిస్తా. ఇక మొత్తం చదవాలా, అవసరం ఉన్న చోట చదవాలా, కోర్సులో ఇచ్చింది మాత్రమే చదవాలా? సో నేనేం చేస్తాంటే యాక్చువల్గా మొత్తం అనేది చదవడం అనేది ఇది ఒక్క పుస్తకం చదువుతానికే 3-4 నెలలు పడుతుంది. సో మీరు మొత్తం చదవలేరు. కొన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ని కోర్సు రూపంలో డిజైన్ చేసిన balaji chirraboina యాప్లో, వాటిని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ని చూసే ప్రయత్నం చేయండి, సరిపోతుంది. ఇక balaji chirraboina app అనేది చాలా కీలకమైనటువంటి యాప్. ఈవెన్ జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎవరెవరు ఫేమ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు, వాళ్ళు కరెంట్ అఫైర్స్ మంచిగా ఇచ్చిర్రా, అవి చూసి మీకు అందించే ప్రయత్నం చేస్తా. ఇలా ఏమన్నా నేను ఇవ్వగలిగితే కూడా ఇంకో క్లాస్ కూడా డిజైన్ చేస్తా. అంటే ఇప్పుడు పాలిటీ కాక జిఎస్లో ఎట్లా డిజైన్ చేస్తున్నాం, ఉద్యమ చరిత్ర కూడా ఉంటుంది చూడండి ఒకసారి కింద. సో ఉద్యమ చరిత్ర కూడా మనమే కదా చెప్పేది. History of Telangana with special emphasis on movement for Telangana statehood. So Telangana ఏర్పాటు దశకు సంబంధించినటువంటి వాటిని కూడా మనమే చెప్తాం కాబట్టి వాటిలో కూడా ఇంపార్టెంట్ అంశాలని డిజైన్ చేద్దాం కోర్సు రూపంలో, దాన్ని కూడా పర్చేజ్ చేసి చదివే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఒక మార్కు విలువ ఓ 10 సంవత్సరాలు, ఒక మార్కు విలువ ఒక 50 లక్షలు. ఎస్డబ్ల్యూఓ లాంటి ఉద్యోగం ఒక 30 లక్షలు ఇస్తారా? అంటే ఒక్క మార్కుతోటి మీరు ఉద్యోగం పోయినరు అనుకోండి, పోయిన తర్వాత మీరు 30 లక్షలు ఇచ్చినా కూడా అది hwo ఉద్యోగం రాదు. ఈసారి hwo notification అయిపోయిందని అనుకుందాం, ఇంకా 5-10 ఏళ్ళు ఆగాలి కదా మళ్ళీ hwo notification వస్తానికి. 2018 నా లాస్ట్ నోటిఫికేషన్, అంటే 6 ఏళ్ళు ఆగినట్టే కదా. అప్పుడు ఒక మార్కుతోటి ఓడిపోయినోడు 6 ఏళ్ళు ఆగాల్సిందే కదా. లాస్ట్ టైం నాది డిస్ట్రిక్ట్ 30 ర్యాంకు, ఉమ్మడి జిల్లా, 4 ఓపెన్లు ఉండే, ఒకటి బీసీడీలో ఉండే. నేనంటే చివరిలో ఎత్తేసిన, అంటే నాకు గ్రూప్ 2 వస్తుంది అనుకొని నేను అప్పుడు చదవలే, చివరి మంత్ చదవలే. చదవకపోవడం వల్ల డిస్ట్రిక్ట్ 30 ర్యాంక్ వచ్చింది, బట్ సర్వీస్ రాలే. అప్పుడు మంచి ఎంఐఎంలకు కూడా రాలే, ఉన్నాయే 4 కదా ఉమ్మడి జిల్లాలు, ఈసారి ఎక్కువ ఉన్నాయి. సో ఇది, సో నాకు గతంలో చదివినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. లాస్ట్ టైం ప్రశ్నలు ఎట్లా వచ్చినాయి భారత రాజ్యాంగం ఇండియన్ పాలిటీ నుంచి అనేది చూస్తే, కింది రాష్ట్రాలు అవి ఏర్పడిన సంవత్సరాల ఆధారంగా వరుస క్రమంలో అమర్చండి అన్నాడు. మేము డైరెక్ట్గా నేను క్లాస్లో దీన్ని మీకు అందించిన గునాహా ఇమత్రిమేసి మియాగో చావుజా, ఈ వరుస కోడ్ ఉంటుంది అన్నట్టు. ఇమత్రిమేసి మియాగో చావుజా అంటే మీరు డైరెక్ట్గా ఒకవేళ ఆ క్లాస్ విని ఉంటే ఈ ప్రశ్న చేస్తారు కదా, చావుజా తర్వాత రీసెంట్గా తెలంగాణ మీకు తెలుసు కదా.
తెలంగాణ. సో వీడేమన్నాడు, తెలంగాణ ఉంది అంటే సి లాస్ట్ ఉండాలి. సి చూసుకోరు డైరెక్ట్గా, ఇళ్ళ సి ఉంది, ఇళ్ళ సి ఉంది, ఇళ్ళ సి ఉంది, ఈ మూడు రైటు. అంటే ఇది మాత్రం డిలీట్ చేయండి. తర్వాత ఏముంది, చావు జా అంటే జార్ఖండ్ ఉండాలి. జార్ఖండ్ అంటే ఏ లాస్ట్కి రావాలి. ఏ ఎక్కడుంది, ఇంకో ఇక్కడ ఏ ఉంది, ఇంకా ఏ ఎక్కడుంది, ఇక్కడ ఉంది. సో అంటే ఇది కూడా డిలీట్ చేయండి. రెండు వచ్చినాయి, చావు ఉత్తరాంచలు, చావు జా. ఇంకేముంది ఇక్కడ చూసుకోండి, గోవా, గుజరాత్, త్రిపుర. గుజరాత్ ఎక్కడుంది, ఇంకో ఇక్కడ ఉంది. ఫస్ట్ గుజరాత్ ఏర్పడేటువంటి రాష్ట్రం 1963లో మహారాష్ట్ర నుంచి విడిపోతూ గుజరాత్ ఏర్పడింది. అంటే ఫస్ట్ గుజరాత్ ఉండాలి. గుజరాత్ ఇక్కడ ఏమన్నాడు, డి అన్నాడు. డి అంటే ఇంకో ఈడ డి ఉంది, ఇక్కడ ఈ ఉంది. సో కాబట్టి ఇది కూడా డిలేటెడ్. అంటే ఆన్సర్ ఏమవుతుంది, ఇది అవుతుంది. సో సహసిద్ధంగానే ఇంకా ఇలా కూడా పెట్టవచ్చు, అంటే కింద ఆప్షన్ని చూసి ఆన్సర్ చేయడం. లేదంటే గుజరాత్, నాగాలాండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర, మేఘాలయ, హిమత్రిమేసి సిక్కిం, మియాగో మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, ఈ మూడు కూడా 87లో రాష్ట్ర హోదా వచ్చింది. ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, జార్ఖండ్ ఈ మూడింటికి 2000 సంవత్సరంలో వచ్చింది. 2014లో తెలంగాణ వచ్చింది. ఇది లాస్ట్ టైం క్వశ్చన్. మరో క్వశ్చన్ కనిపిస్తుంది చూడండి, భారతదేశంలో తొలి ఉప ప్రధానమంత్రి ఎవరు? డైరెక్ట్గా పెట్టేయచ్చు కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్. ఓకేనా? ఇది జనరల్గా ఇది నేను పాఠం చెప్పాల్సిన అవసరం లేదు, సగటు నాలెడ్జ్ ఉన్నటువంటి ఆస్పిరెంట్ ఎవరైనా పెడతారు. అయితే ఇంకో ప్రశ్న చూస్తే భారతదేశంలో హైకోర్టులకు సంబంధించి కింది అంశాలను పరిశీలించండి అని అన్నాడు. ఈ మొదటి ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్టికల్ 3 నుంచి వచ్చింది. ఆర్టికల్ 3 అంటే భాగం 1 నుంచి వచ్చింది అన్నట్టు. భాగం 1 1 నుంచి 5 ఆర్టికల్ చెప్తాయి. సో పార్ట్ 1 నుంచి ఈ ప్రశ్నలు వచ్చినాయి, భారతదేశం దాని రాష్ట్రాలు భూభాగం నుంచి. రెండవది ప్రభుత్వాల నుంచి వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం అనే అంశం నుంచి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అంటే భాగం 5 నుంచి వచ్చింది రెండో క్వశ్చన్. మూడవ క్వశ్చన్ హైకోర్టులు సుప్రీంకోర్టులు అంటే న్యాయ వ్యవస్థ, ఇది కూడా భాగం 5 నుంచే వచ్చింది, పార్ట్ 5 నుంచి భారత న్యాయ వ్యవస్థ నుంచి వచ్చింది. భారతదేశంలో హైకోర్టులకు సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి. హైకోర్టు న్యాయమూర్తుల పదవి విరమణ 62 సంవత్సరాలు కరెక్టే. సుప్రీంకోర్టు న్యాయమూర్తులది అయితేనేమో 65, వీళ్ళది 62. హైకోర్టులో అదనపు న్యాయమూర్తుల పదవీ కాలం 2 సంవత్సరాలు. హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు భారత సంఘటిత నిధి నుంచి ఇస్తారు. హైకోర్టు జీతభత్యాలేమో రాష్ట్ర సంఘటిత నిధి నుంచి ఇస్తారు. హైకోర్టు సంబంధించినటువంటి పెన్షన్ మాత్రం భారత సంఘటిత నిధి నుంచి ఇస్తారు. భారత రాష్ట్రపతి హైకోర్టు న్యాయమూర్తులచే ప్రమాణ స్వీకారం చేయిస్తారు. రోజు మనం చూస్తుంటాం, కొత్త ఆయన వచ్చిన వాళ్ళ గవర్నర్ చేయిస్తారని చదువుతాం. సో ఇది తప్పు. ఏమంటుండే, క్రింది అంశాలను పరిశీలించండి, సరైన జవాబును ఎంపిక చేయండి. పక్కా తెలిసిన చూడండి, ఏ కరెక్టు డి తప్పు. అంటే డి ఉండొద్దు, ఏ ఉండాలి కంపల్సరీ. సో ఏ ఉండాలి, సరైన జవాబుని ఎంపిక చేయండి అన్నాడు. ఏ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఏ లేదు. సో ఏ ఉంది, డి ఉంది, ఓకే. ఏ ఉంది కానీ డి లేదు. సో అంటే డి అయితే 100% ఉండొద్దుగా, కాబట్టి డి లేవు ఉండొద్దు కాబట్టి డి కొట్టేయండి. ఎందుకంటే హైకోర్టు న్యాయమూర్తుల పదవి ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారు? గవర్నర్ చేయిస్తారు. సో డి ఉన్నది అన్నీ కొట్టేయండి, కానీ ఏ ఉండాలి, డి ఉండొద్దు. ఆటోమేటిక్గా ఏబి సరైనటువంటి సమాధానాలు అవుతాయి. ఓకేనా? ఏబి సమాధానాలు. ఏబి ఏముంది? హైకోర్టులో అదనపు న్యాయమూర్తుల పదవీ కాలం, హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు భారత సంఘటిత నిధి నుంచి చెల్లించబడతాయి అనేది సిలో చెప్పబడ్డది. ఇక మనకు అవసరం లేదు, ఇక్కడ ఆల్రెడీ ఏబి వచ్చేసింది కాబట్టి మనం ఆటోమేటిక్గా పెట్టేయచ్చు. ఓకేనా? డీనో 100% గవర్నర్ అని తెలుసు, మనం పేపర్లు చదువుతుంటాం. ఏది 62 సంవత్సరాలు మనకు తెలుసు, అది కూడా చదువుతాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇది న్యాయ వ్యవస్థ నుంచి వచ్చింది. మరి వాడు లోకల్ గవర్నెన్సీ అని ఇచ్చిండు సిలబస్లో. చూడండి పరిస్థితి అట్లుంది. ఉమ్మడి జాబితాలో లేని అంశాన్ని గుర్తించండి. ఉమ్మడి జాబితాలో లేనటువంటి అంశం అంటే ప్రధానంగా అవిన్య తూజా అని ఒక కోడ్ చెప్తాను నేను సిలబస్ మీరు చదివేటప్పుడు. సో డైరెక్ట్ కోడే, అంటే ఇది జనాభా నియంత్రణ, తూనికలు కొలతలు, న్యాయ పరిపాలన, విద్య, అడవులు. విద్య ఉంది. ఇవన్నిటిని 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976లో ఇందిరాగాంధీ ఉమ్మడి జాబితాలోకి చేంజ్ చేసింది. ఈ ఉమ్మడి జాబితా ఏంది, రాష్ట్ర జాబితా ఏంది అనేది మీరు పాఠాలు వినాలి, మొత్తం వింటేనే మీకు అర్థమవుతుంది. సో ఈ అంశాల ఆధారంగా మీకు ఆ సిలబస్ అనేది డిజైన్ చేసి ఆ కోర్సులో పెడతా. లేకపోతే మొత్తం పాలిటీ అన్న చూడరి, చూసి ప్రశ్నల ఆధారంగా మీరు ఆ పాలిటీ కోర్సు కొని మీకు ఎక్కడ అవసరం ఉంటే అది చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? మీరు ఎట్లా అంటే అట్లా నాతో మాట్లాడవచ్చు. సో అడవులు అన్నం, అడవులు ఉమ్మడి, ఇవన్నీ కూడా ఉమ్మడి జాబితాలో చేర్చారన్నం. అంతకుముందు రాష్ట్ర జాబితాలో ఉండే అడవులు ఉమ్మడి జాబితానే, విద్య ఉమ్మడి జాబితానే, రెండు అయితే కంపల్సరీ ఆ జాబితా అనేది అర్థమైపోయింది. ఇక ఉమ్మడి జాబితాలో లేనటువంటి అంశాలు ఏంది అని అంటుండు. విద్యుత్ ఉంది. విద్యుత్ ఏందండి? రాష్ట్ర జాబితానా ఉమ్మడి జాబితానా? ఓకేనా? సో ఈ రాష్ట్ర విద్యుత్ గ్రంథాలయం అవునా కాదా అనేది చూసుకోవాలి. సో ఎలక్ట్రిసిటీ అనేది ఇది కాంకరెంట్ లిస్ట్ అండి. కాంకరెంట్ లిస్ట్ లేదా ఉమ్మడి జాబితా అనండి. ఇది కూడా ఉమ్మడి జాబితా అన్నాం, ఇది ఉమ్మడి జాబితా అన్నాం, ఇది కూడా ప్రారంభం నుంచి ఉమ్మడి జాబితాలోనే ఉంది. ఇదేమో 42 అమెండ్మెంట్లో ఈ రెండు చేర్చినాం. అయితే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్, ఎలక్ట్రిసిటీ ట్యాక్సెస్ మాత్రం మళ్ళీ స్టేట్ లిస్టు. ఓన్లీ ఎలక్ట్రిసిటీ అంటే మాత్రమే కాంకరెంట్ లిస్టు. ఇక మిగిలింది లైబ్రరీస్ ఉంది, ఇది యూనియన్ లిస్టు లేదా కేంద్ర జాబితా. ఓకేనా? మరి ఈ జాబితాలు ఏంది, కథ ఏంది అనేది అంతా మీరు చూసేటప్పుడు మాత్రం ఇవి పూర్తి స్థాయిలో చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి సంబంధించిన కూడా మనం ఆ కోర్సెస్లో ఇంక్లూడ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సో మరి ఈ ప్రశ్నలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినవి సార్. కేంద్ర రాష్ట్ర సంబంధాల నుంచి ఈ ప్రశ్న వచ్చింది. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, వాళ్ళకేం అధికారం, వీళ్ళకేం అధికారం, ఇలాంటి వాటి నుంచి ఈ ప్రశ్నలు వచ్చినాయి. లెజిస్లేచర్ అఫైర్స్, లేకపోతే ఫినాన్షియల్ అఫైర్స్, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ అఫైర్స్, ఇద్దరికి ఏమేమి ఉంటాయి అంటే తెలుగులో ఏమంటాం? శాసన సంబంధ అధికారాలు, పరిపాలన సంబంధ అధికారాలు, ఆర్థిక సంబంధ అధికారాలు అని అంటాం. ఓకేనా sir. Next question sir. So United Progressive Alliance అంటే యూపీఏ గవర్నమెంట్ 2007 సంవత్సరంలో నియమించిన ఉంచి కమిషన్ దేనికి సంబంధించింది అంటుండు అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించింది. డైరెక్ట్గా ప్రశ్న ఇది. సో కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి Rajamannar commission, Sarkaria commission, Punchhi commission, Madan Mohan Punchhi అంటాం. ఎంఎం అంటే మదన్ మోహన్ పూంచి కమిషన్, డైరెక్ట్గా చూసుకోవచ్చు. సో ఇలా వస్తున్నాయి అంటే ఇది కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాల నుంచి వచ్చింది ఈ ప్రశ్న. సో ఇక్కడ ప్రశ్నలను బట్టి చదువుకున్నా ఏం లేదు, లేదంటే మొత్తం చూసుకుంటాం సార్ ఇంపార్టెంట్ ఓరియంటేషన్స్, ఆ క్లాస్ కోర్స్ మొత్తం పర్చేజ్ చేస్తామన్నా చేయండి. ఓకేనా? ఎందుకంటే ఇది కొద్దిగా తేడాగా ఉంది, మనం పర్టికులర్గా ఇదే అని చెప్పే పరిస్థితి లేదు. నెక్స్ట్ ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అని ఉంది, 263 ఆర్టికల్లో ఉంటుంది ఇది. ఇంటర్ స్టేట్ కౌన్సిల్ మన విపి సింగ్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది, 1992, 1991, 1992 మధ్య కాలంలో స్టార్ట్ అయింది. సో దీన్ని తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థ అని కూడా అంటాం. దీనికి సంబంధించి ఇది కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాల నుంచి వచ్చింది. మరి వాడు అడిగిందేమో అల్లనేమో సెల్ఫ్ గవర్నమెంట్ ఎక్కువ ఫోకస్ చేస్తామన్నాడు, తీరా ఈ ముచ్చట చూస్తున్నామో ఈ కథలు ఎక్కువ ఉన్నాయి. ఈ మొత్తం కేంద్ర రాష్ట్ర సంబంధాల నుంచి అడిగిండు. మే 28, 1990 రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ ఏర్పడింది. కరెక్టే. ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థ ఇది. సో అంటే అంశాలను పరిగణించండి అని అన్నాడు. సో ఇది ఏర్పడింది కరెక్టే, ఇది కాదు అంటుండు, ఇది తప్పు. దీని చైర్మన్గా భారత రాష్ట్రపతి ఉంటాడు అంటుండు, కాదు, ప్రధానమంత్రి ఉంటాడు, ఇది కూడా తప్పే. కేంద్ర రాష్ట్ర సంబంధాలపై పూంచి కమిషన్ సిఫార్సులు చర్చించడానికి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ యొక్క స్టాండింగ్ కమిటీ నవంబర్ 2017లో ఢిల్లీలో సమావేశమైందని. సో ముందుగా ఆప్షన్స్ చూద్దాం. సో ఈ రెండు అయితే కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు అంటుండు, తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థ. చైర్మన్గా భారత రాష్ట్రపతి అంటుండు, ఇదైతే సి అయితే అసలు ఉండొద్దు, సి ఉండొద్దు, ఇది కొట్టేయండి, ఇది కూడా కొట్టేయండి. ఏ ఖచ్చితంగా ఉండాలి, ఏ ఖచ్చితంగా ఉండాలి. సో ఏ ఇలా ఉంది, ఇలా ఉంది, బాగానే ఉంది. మరి దీని చైర్మన్ రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదంటుండు, ఇది తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థే ఇది. సో బి కూడా ఉండకూడదు, బి ఉంది ఇలా, దీన్ని కొట్టేయండి, ఇలా బి లేదు, ఏబి ఏడిని ఎంచుకుంటే సరిపోతుంది. ఓకేనా? తాత్కాలిక ముందైతే రాజ్యాంగబద్ధ సంస్థ, తర్వాత తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థన, శాశ్వత రాజ్యాంగబద్ధ సంస్థన. ఆర్థిక సంఘం ఉంది ఆర్టికల్ 280, అది కూడా తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థ, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి క్యాన్సిల్ అవుతుంది. జనరల్గా వేరే వేరే సంస్థలు అయితే అట్లా కావు, వేరే కమిషన్, ఎలక్షన్ కమిషన్ ఉంది, అది శాశ్వతమైనటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ. ఓకేనా? కానీ ఇలాంటివి ఈ తరహా మాత్రం ఇవి క్యాన్సిల్ అయ్యి ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి దీన్ని తాత్కాలిక రాజ్యాంగబద్ధ సంస్థ అంటాం, దీన్ని కూడా తాత్కాలికబద్ధ రాజ్యాంగ సంస్థ అని అంటాం.
సో మరొక ప్రశ్న చూద్దాం సార్. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకంలో భారత రాష్ట్రపతికి సలహా ఇచ్చే కొలీజియం వ్యవస్థ. అంటే జనరల్గా జడ్జీల నియామకం కోసం భారతదేశంలో కొలీజియం అనే వ్యవస్థ ఉంది. దానిపైన పెద్ద చర్చ జరిగింది. అంటే ఇది కూడా న్యాయ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు, న్యాయ వ్యవస్థ నుంచి ఇదొకటి. సో రెండవది అంటే న్యాయ వ్యవస్థ ఫస్ట్ ఇది చూద్దాం. కొలీజియం ఎప్పుడు ఏర్పడింది అని అంటుండు. కొలీజియం అనేది 1993లో ఏర్పడుతుంది. సో ఇది అనుకోకుండా ఏర్పడ్డటువంటి సంస్థగా చెప్పుకోవచ్చు. అక్కడ మీరు చూడొచ్చు ఒకసారి ఏది మన న్యాయ వ్యవస్థ దగ్గర కొలీజియం వివాదాలు ఆ కేసులు కూడా చూపించడం. అది మీరు వినండి, చాలా అర్థవంతంగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీకు టైం కూడా ఉంది కాబట్టి వినండి, డెఫినెట్లీ మీకు ఎవ్రీథింగ్ అర్థమవుతుంది. ఓకేనా? ఇక తర్వాత కింద దిగువ పేర్కొన్న రాష్ట్రాల్లో విధానసభ సభ్యుల సంఖ్య ఆధారంగా ఎక్కువ నుంచి తక్కువకు అమర్చండి అని అంటుండు. సహసిద్ధంగా జనాభా ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఆటోమేటిక్గా విధానసభ సభ్యుల సంఖ్య కూడా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఫర్ సపోజ్ తెలంగాణ ఉందనుకోండి, తెలంగాణలో 119 ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ 175 ఉంది, అంతకుముందు 294 కదా సార్ ఉమ్మడిలా. సో ఏమంటుండు, తక్కువ నుంచి ఎక్కువ అంటే ఏ తర్వాతనే డి రావాలి. ఓకేనా? ఏ తర్వాతనే డి రావాలి. చూసుకోండి ఏ తర్వాత డి ఎన్నిట్లలో ఉందో. ఏ తర్వాత డి ఉంది, ఏ తర్వాత డి ఉంది, ఏ తర్వాత డి ఉంది, ఏ తర్వాత డి ఉంది, అంటే 4కు 4 ఉన్నాయి. ఇక లేదు కాబట్టి మరి వీటికంటే తక్కువ ఉన్నటువంటి స్టేట్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకోండి. అలా చూసుకున్నప్పుడు కేరళ చూడండి సార్, కేరళ కనిపిస్తుంది. అయితే అనుకుంటారు ఏమని కేరళనే తక్కువ ఉందేమో అని, కానీ వాస్తవానికి కేరళ కూడా 140 మెంబర్స్ ఉంటారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి అన్నిట్లలో ఎక్కువ ఉన్నది చూస్తే 234 ఎమ్మెల్యేస్ తమిళనాడు ఉంటుంది, 224 ఎమ్మెల్యేస్ కర్ణాటక ఉంటుంది. సో that మీరు తక్కువ ఉన్నటువంటి తెలంగాణ అనేది ఫస్ట్ ఉండాలి. ఎన్నిట్లలో తెలంగాణ ఫస్ట్ ఉంది? ఇల్ల లేదు, ఇల్ల లేదు. ఓకే, రెండిట్లలో అంటే 1 కానీ 2 కానీ అవుతుంది. తర్వాత సి ఇచ్చిండు, రెండిట్లలో కూడా సి ఉంది, కేరళ 140 140, ఓకే నో ప్రాబ్లం. తర్వాత 175 డి రావాలి, డిఎల్ వస్తే అల్లా, ఎందుకంటే ఇది 224 అంటున్నాం, ఇది 234 అంటున్నాం. సో దాన్ని బట్టి మనకేమవుతుంది, ఆన్సర్ 2 అనేది అవుతుంది. ఫస్ట్ తెలంగాణ 119, తర్వాత కేరళ 140, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ 175. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అంటే 6వ భాగం రాష్ట్ర ప్రభుత్వం. మరొక ప్రశ్న చూద్దాం.
కింది జతల్ని పరిశీలించండి అని అన్నాడు. అంటే భారత రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక చైర్పర్సన్ సచిదానంద సిన్హా అంటుండు, కరెక్టే. భారత రాజ్యాంగ పరిషత్ శాశ్వత చైర్పర్సన్ బాబు రాజేంద్ర ప్రసాద్ కరెక్టే. భారత రాజ్యాంగ పరిషత్ ప్రధాన న్యాయ సలహాదారు బెనగల్ నరసింహరావు, బిఎన్ రావు అంటాం, సో రైటే, కరెక్టే. భారత రాజ్యాంగ పరిషత్ కార్యదర్శి హెచ్విఆర్ అయ్యంగార్ అంటుండు. సో దీంట్లో సరైనటువంటి సమాధానాలు ఏంటి? మూడైతే కంపల్సరీ ఉండాలి, ఏబిసి. సో ఇది ఓన్లీ రెండే ఇచ్చిండు, ఏబిసి ఇక్కడ 3 ఇచ్చిండు, ఇక్కడ బీసీడీ అన్నాడు, ఏ లేదు కాబట్టి ఇది కూడా కాదు. అంటే ఏబిసి అన్న కావాలి, ఏబిసిడి అన్న కావాలి. మరి హెచ్విఆర్ అయ్యంగారా హెచ్విఆర్ అయ్యంగార్ కరెక్టా కాదా అనేది ఇంపార్టెంట్. భారత రాజ్యాంగ పరిషత్తు ఒకసారి చూద్దాం. సో హెచ్విఆర్ అయ్యంగారు కరెక్టే, ఓకేనా. సో కాబట్టి ఏమేమి ఉన్నాయి సార్? అన్నీ కూడా కరెక్టే ఇచ్చింది కాబట్టి 4 కూడా correct. ABCD is the right answer. So ABC అని ఇచ్చుంటే ఇది కూడా రైట్ అయ్యేది, కానీ ఓన్లీ అనే పదం వాడింది కాబట్టి ఇది కూడా తప్పు అవుతుంది. ఒకవేళ ఓన్లీ అనే పదం లేకపోతే ఏబిసి కూడా రైట్ అవుతుంది. కేవలం ఈ మూడే అంటుండే, అంటే నాలుగోది తప్పని అర్థం, మూడు మాత్రమే. రాజుగారి పెదభార్య మంచిది కాదంటే చిన్న భార్య మంచిదని అర్థం, లేదా రాజుగారి పెద్ద భార్య మంచిది అని అంటే చిన్న భార్య మంచిది కాదని అర్థం కదా. సో అట్లా వచ్చేస్తుంది ఆ ఓరియంటేషన్లో. ఓన్లీ అన్నప్పుడు డీది తప్పని అర్థమవుతుంది, ఓకేనా. సో మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది సార్ అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇంట్రడక్షన్ అనే లెసన్ నుంచి వచ్చింది. ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ఏదైతే పరిచయం ఉంటుందో, భారత రాజ్యాంగం ఎలా నిర్మించబడ్డది సార్? ఇండియన్ కాన్స్టిట్యూంట్ ఏదైతే అసెంబ్లీ ఉందో అదే కదా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగ పరిషత్ అంటాం తెలుగులో. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం ద్వారానే వచ్చింది కదా. సో ఈ విధంగా ఇది భారత రాజ్యాంగం పరిచయం అనే దాని నుంచి వచ్చింది. ఇక మరికొన్ని క్వశ్చన్లను చూస్తే హక్కులు, ఆస్తి, స్వేచ్ఛ, సమానత్వం, న్యాయ సిద్ధాంతాలు దేనిలో ఉంటాయి అంటున్నారు? డైరెక్ట్గా డెమోక్రసీలో ఉంటాయని పెట్టేయచ్చు. ఇది డైరెక్ట్ పెట్టేయచ్చు ఒక ఐడియాలజీ ప్రకారం. హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకం రాష్ట్రపతి సలహా ఇచ్చే కొలీజియం వ్యవస్థ తొలిసారిగా ఎప్పుడు? ఇలాగ వచ్చింది కదా సార్, ఇది న్యాయ వ్యవస్థ అని చెప్పినాం, ఇలాగ ఆల్రెడీ అయిపోయింది ప్రశ్న. సో ఇది కూడా క్రమానుగత శ్రేణి కూడా అయిపోయింది. ఇది సార్, ఇది లాస్ట్ టైం వచ్చినటువంటి 8 ప్రశ్నలు. ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అని అంటే ఈ పరిస్థితిని బట్టి చూస్తే ఏమవుతుందనంటే ప్రశ్న ఎక్కడ పడుతుందో అర్థం కావట్లే. పేరేమో లోకల్ బాడీస్ అని ఇచ్చింది కానీ అసలు లోకల్ బాడీస్ క్వశ్చనే లేదు ఇలా. మరి లాస్ట్ టైం అయితే, లాస్ట్ టైం syllabus మరి లోకల్ బాడీస్ అని స్పెసిఫిక్గా మెన్షన్ చేసిందా చేయలేదా తెలియదు. సో ఈసారి అయితే మీరు లోకల్ బాడీస్ మొత్తం చదువుకొని పర్ఫెక్ట్గా ఉండి మిగతా అంశాలను కూడా తూకిగా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తీసుకోండి, బాగుంటుంది. ఓకేనా, దాన్ని బట్టి మనం కొట్టేయచ్చు. Thank you so much. ఇది మీకు అర్థవంతం ఉంది అని అనుకుంటున్నా ఎస్డబ్ల్యూ వాళ్ళకి సంబంధించి. సో డెఫినెట్లీ ఉపయోగపడుతుంది క్లాస్ అనేది. మీరు మొత్తం చూసే ప్రయత్నమే చూడండి మ్యాథ్స్, ఎందుకంటే అంత క్లారిటీ నాకైతే వచ్చేటటువంటి 30 దాదాపు ఈసారి లాస్ట్ టైము ఇంగ్లీష్ మ్యాథ్స్ ఉండే, ఇది జిఎస్లో ఇంగ్లీష్ లేకుండా మ్యాథ్స్ ఉన్నట్టుంది. ఈసారి మ్యాథ్స్ కూడా లేదు. ఈసారి సిలబస్లో మొత్తం తీసేసిండు కదా, మీకు మ్యాథ్స్ పాత్ర లేదు, ఇంగ్లీష్ పాత్ర లేదు. కాబట్టి వీటి పాత్ర పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటిని గట్టిగా చదివితేనే మంచిది. చూడండి, ఎక్కడ కూడా ఇంగ్లీష్ మ్యాథ్స్ లేదు. సో కరెంట్ అఫైర్స్, ఈ Indian polity, geography of India with focus on Telangana అంటుండు. అదేవిధంగా ఇండియన్ నేషనల్ మూమెంట్ మోడర్న్కు సంబంధించింది అంటుండు. అదేవిధంగా Telangana special emphasis movement for Telangana statehood అని అంటుండు. సో ఇవి మీకు డెఫినెట్లీ ఉపయోగపడతాయి. వీటిని కొద్దిగా ఉన్నాయే 3 సబ్జెక్టులు కాబట్టి వాటిని క్లియర్ కట్గా చూస్తేనే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఓకేనా? Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.